అందరికీ మరణాత. దేవుని కృపను బట్టి అందరూ క్షేమంగా ఉన్నారని ఆశిస్తున్నాను. మరి ఈరోజు దేవుడు నిన్ను బలపరచబోతున్న వాక్యమేంటో చూద్దామా? యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయం 16వ వచనం. యెహోవా ఈ ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, ఏడవక ఊరుకునము, కన్నీళ్లు విడుచుట మానము, నీ క్రియ సఫలమై. ఆమేన్. దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ వాక్యం ఏంటంటే, నీవు ఎందుకు కన్నీళ్ళు కారుస్తున్నావు? ఎందుకు దుఃఖిస్తున్నావు? ఏ క్రియ ఏ కార్యము సఫలం అవ్వట్లేదని నువ్వు కన్నీళ్ళు కారుస్తున్నావో, మరి దేవదేవుడు ఈరోజు నీతోటి మాట్లాడుతున్నాడు కదా. నీ కన్నీళ్ళు ఆయన చూచాడు, నీ కన్నీళ్ళు చూచి ఆయన అంటున్నాడు కదా, మరి ఏడవక ఊరుకునము, కన్నీళ్ళు విడుచుట మానము అని. సో బహుశా నీ కన్నీళ్ళు నీ భర్త చూడకపోవచ్చు, నీ కన్నీళ్ళు నీ భార్య చూడకపోవచ్చు, నీ కన్నీళ్ళు నీ బిడ్డలు చూడకపోవచ్చు, నీ కన్నీళ్ళు నీ తల్లిదండ్రులు చూడకపోవచ్చు. కానీ ఈరోజు దేవుడు నీతోటే మాట్లాడుతున్నాడు కదా, నీ కన్నీళ్ళు మనుషులు చూసినా చూడకపోయినా దేవుడు చూచాడంట. చూచి ఆయన ఈరోజు నీతోటి అంటున్నాడు కదా, ఇంకా ఏడవడము ఆపే, కన్నీళ్ళు విడవడము ఆపే, ఊరుకో. మరి నీ యొక్క జీవితంలో కార్యము సఫలం చేయబోతున్నాడు. బైబిల్లో ఇశ్రాయేలు ప్రజలు నిర్గమకాండము 3వ అధ్యాయం 7-8 వచనంలో మరి వాళ్ళు కన్నీళ్ళు విడిచడం, వారు దుఃఖించడము, వాళ్ళు మూలగడము అన్నీ కూడా ప్రభు చూచి వాళ్ళ కొరకు మరి దిగి వచ్చాడు. అలాగే హన్న గర్భఫలం కొరకు దేవుని సన్నిధిలో కన్నీళ్ళు కారుస్తూ మత్తురాలై ప్రార్థన చేస్తుంటే మరి తన యొక్క కన్నీళ్ళు కార్చి తన గర్భఫలాన్ని తెరిచాడు. అలాగే హాగరు అరణ్యంలో ఒంటరిగా బాధపడుతుంటే, కన్నీళ్ళు కారుస్తుంటే మరి తన దూతను పంపించి మరి ప్రభు తన్ని బలపరిచాడు కదా. అలాగే మనం చూస్తే లూకా సువార్త 7వ అధ్యాయము మరి 17వ వచనంలో అక్కడ ఒక విధవరాలు మనకు కనబడుతుంది. మరి ఆమెకు ఒకగానొక కుమారుడు. మరి లూకా సువార్త 7వ అధ్యాయము 13వ వచనంలో మనం చూస్తే ప్రభువు ఆమెను చూచి ఆమె యందు కనికరం పడి ఏడవద్దని ఆమెతో చెప్పి. సో చూసారు కదండి, ఇక్కడ ఒక విధవరాలు, ఒక తల్లి, మరి ఆమెకు ఒకగానొక కుమారుడు. మరి ఆ కుమారుడు చనిపోయి మరి ఆమె దుఃఖంలో ఉన్నప్పుడు, ఏడుస్తున్నప్పుడు ప్రభువు మరి చూచి ఆమె యొక్క కన్నీటిని చూచి కనికరం పడి మరి ఆమెతో అంటున్నాడు కదా, ఏడవద్దు అని చెప్పి చనిపోయిన తన కుమారుణ్ణి బ్రతికించి మరి ఆ తల్లికి అప్పగించి ఆమె యొక్క కన్నీటిని తుడిచిన దేవుడు, ఆ తల్లికి సంతోషాన్ని ఇచ్చిన దేవుడు మీరు ఈరోజు నీతో కూడా మాట్లాడుతున్నాడు కదా, ఏడవద్దు అని.
నువ్వు ఏ కార్యం జరగాలని, ఏ కార్యం నెరవేర్పు అవ్వాలని, మరి ఎందుకు నిమిత్తము నువ్వు ఏడుస్తున్నావో, కన్నీళ్ళు కారుస్తూ ఈ యొక్క మాటలు వింటున్నావో మరి నాకైతే తెలియదు, కానీ మరి ప్రభువుకు తెలుసు కదా. అందుకే ఈ మాటలతో నీతోటి ఈరోజు మాట్లాడుతున్నాడు. నీవు కన్నీళ్ళు విడవడము ఆపమంటున్నాడు. నిన్ను ఏడవద్దు, కన్నీళ్ళు విడవడం దేవుడు చూచాడు. చూచాడు నీతో అంటున్నాడు కదా, నీ క్రియ సఫలం అవబోతుంది. సో మీరు ఈరోజు దేవుడు ఈరోజు నీతోటి వాక్యం మాట్లాడాలని నీకు అనిపిస్తే ఈ పాటికే నీ ఫేస్లో ఒక చిన్న స్మైల్ రావాలి కదా, వచ్చిందా? ఎస్, దేవుడు తన బిడ్డల ముఖంలో ఎప్పుడు కూడా ఈ చిరునవ్వే కోరుకుంటున్నారు. సో ఒకవేళ ఇప్పటివరకు ఎంతో నిమిత్తం కన్నీళ్ళు కారుస్తూ ప్రార్థన చేసావు, మరి దేవుని కన్నీళ్ళన్నీ చూచాడు. మరి బైబిల్ గ్రంథంలో అనేక మంది కన్నీళ్ళు చూచి వాళ్ళకు తోడుగా ఉన్న దేవుడు ఈరోజు ఈ మాటలు వింటే నీ జీవితంలో కూడా నీ కన్నీళ్ళు కూడా ఆయన చూచి నీతోటి అంటున్నాడు కదా, ఏడవద్దు, ఊరుకునము, నీవు కన్నీళ్ళు విడువట మానము అని. మరి ఈ వాక్యంతో నిజంగా దేవుడు నీతో మాట్లాడినట్లయితే ఈ వాగ్దానాన్ని ఈరోజు ఎత్తి పట్టుకొని, ప్రభువా నీ కన్నీళ్ళు విడవడం చూచావయ్యా, ఈ వాక్యంతో నాతో మాట్లాడావు, ఈ వాగ్దాన్ని ఎత్తి పట్టుకుని ప్రార్థన చేస్తున్నానయ్యా, ఏడవకు ఊరుకోము, నువ్వు కన్నీళ్ళు విడిచుట మానము, నీ క్రియ సఫలం అవబోతుందని నాతో మాట్లాడావు కదా, నేను కన్నీళ్ళు ఇవ్వడం ఆపేశానయ్యా, నా జీవితంలో నువ్వు ఒక క్రియ చేయబోతున్నావని నమ్ముతున్నానని విశ్వాసంతో నువ్వు నమ్మినట్లయితే ఖచ్చితంగా ఈ వాగ్దానాన్ని దేవుడు ఈరోజు నీ జీవితంలో నెరవేర్పు చేయబోతున్నాడు. కాబట్టి అట్టి కృప దేవుడు మీకు అనుగ్రహించును గాక. ఆమేన్. మర్నాథ. God bless you.